ఈవీఎంల వాడకం గురించి చాలా చాలా సందర్భాల్లో ఈ ఓడిపోయిన వాళ్ళు ఈవీఎంల వల్లనే ఓడిపోయామని చెప్పి చెప్తూ ఆ ఈవీఎంలను రద్దు చేయాలా అనేది మనకు తరచుగా మనం వింటున్న డిమాండ్. ఒక విధంగా మనం దాన్ని పరిశీలిస్తే ప్రపంచ దేశాల్లో ఏదైతే డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయో ఎక్కడ కూడా ఈ ఈవీఎంలు వాడటం లేదు. కేవలం మన దేశంలోనే ఈవీఎంలు వాడుతున్నాం. మరి వాటిని మనం ఎందుకు రద్దు చేసి పేపర్ బ్యాలెట్కు పోకూడదు? Number one. Okay, election commission వారు సెలవిస్తున్నట్టు అవి ఎలాంటి ట్యాంపరబుల్ కాదు, తర్వాత ఎంత ప్రయత్నించినా దాన్ని ఏమి ఎవరు కూడా ట్యాంపర్ చేసే పరిస్థితి లేని విధంగా మన ఈవీఎంలు ఉన్నాయి కాబట్టి వాటిని మనము విశ్వసించాలి అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉద్దేశం. సరే, ఇది ఓకే, సరే నమ్ముదాం ఒక నిమిషం. ఈ వీవీప్యాట్లు అని చెప్పేసి ఓటర్ వెరిఫికేషన్ స్లిప్పులు ఏమైతే మనము ఒక్కొక్క ఓటరు ఓట్ చేసినాక ఒక స్లిప్ పడుతుంది ఆ బాక్స్లో, వీటిని లెక్కించాలా, ఏ సందర్భంలో పూర్తిగా లెక్కించాలా అనేది ఒక ఒక క్లారిటీ లేకుండా నడిపిస్తున్నారు బండి. ఇప్పుడు వీవీప్యాట్లు అనేది ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మార్జిన్ ఆఫ్ ఈ గెలుపుకు ఓటమికి మధ్యన అతి కొద్ది మార్జిన్ ఉన్నప్పుడు మనకు వీవీప్యాట్లు అక్కడ మేనేజ్ చే సారీ ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు అన్న భావన తొలగించడానికి వీవీప్యాట్లు లెక్కించి రెండు టాలీ చేస్తే ఆ రెండు టాలీ అయినాయి అనుకోండి, then డెఫినెట్గా మనం డిక్లేర్ చేస్తే బాగుంటుంది. ఏమవుతుంది, ఎలా ఉంది, ఏమో ఏమి దానికి ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలా, ఒక లిమిట్ పెట్టాలా. ఈ రిటర్నింగ్ ఆఫీసర్స్కు ఐదు వేల ఓట్లు ఎమ్మెల్యే సీటుకు, లే ఒక ఇరవై ఐదు వేల ఓట్లు ఫర్ ఎంపీ సీటుకు, ఆ ఆ రేంజ్లో ఈ మెజారిటీ అంతకంటే తక్కువ ఉంటే, ఐదు వేలు అంతకంటే తక్కువ ఉంటే డెఫినెట్గా వీవీప్యాట్లు లెక్కించాలా. లెక్కించిన తర్వాత.